హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మన జీవితంలో మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమస్య వచ్చే ఉంటుంది. కానీ మనకు వచ్చిన సమస్యని ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఎదుర్కొంటూ ఉంటారు. అసలు మనకు సమస్యలు ఎందుకు వస్తాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనకు సమస్యలు వచ్చేది మనని బాధ పెట్టడానికో, భయపెట్టడానికో, లేదా మనని మానసికంగా ఒత్తిడికి గురి చేసి మానసికంగా మనని నలిగిపోయేలా చేయడానికో కాదు. మరి ఎందుకు వస్తుంది అంటే, నీ మానసిక స్థితిని నీకు తెలిపి నిన్ను మానసికంగా మరింత బలవంతునిగా చేయడానికి సమస్య అనేది వస్తుంది. ఒకే రకమైన సమస్య ముగ్గురికి వస్తుంది. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు ముగ్గురు మూడు రకాలుగా స్పందిస్తారు. ఎందుకంటే ముగ్గురి మానసిక స్థితి మూడు రకాలుగా ఉంటుంది. ఒకరు తనకు సమస్య రాగానే తనకు వచ్చిన సమస్య ఈ ప్రపంచంలో మళ్ళీ ఎవరికీ రాకూడదు, ఈ సమస్య అనేది నాతోనే అంతమైపోవాలి, నేను ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారాన్ని కనుగొనాలి అని వచ్చిన సమస్యకు పరిష్కారాన్ని కనుగొంటాడు. అతను ఆ సమస్యకి పరిష్కారాన్ని కనుగొనడానికి తనకు వచ్చిన అవకాశంగా చూస్తాడు ఆ సమస్యని. ఇక మరొకరు తనకు సమస్య రాగానే స్థిరమైన మనసుతో ఈ సమస్యలోంచి నేను ఎలాగైనా బయటపడాలి అని బలంగా అనుకొని తన శక్తినంతా కూడా తీసుకొని ఆ సమస్యతో బలంగా పోరాడి గెలుస్తాడు. ఆ పోరాటంలో అతను తన మానసిక సమతుల్యం ఎక్కడా దెబ్బతినకుండా ఉంటూ సమస్యని ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఇక ఇంకొకరు తనకు సమస్య రాగానే ఇటువంటి సమస్యలన్నీ నాకే వస్తాయి, ఇటువంటి సమస్యలు ఇంతకుముందు ఎప్పుడు మా వాళ్ళు ఎవ్వరికీ రాలేదు, నాకు మాత్రమే వచ్చింది అంటూ అనవసరమైన ఆలోచనలతో మానసికంగా కృంగిపోయి మనశ్శాంతి లేకుండా మానసికంగా నలిగిపోతూ ఉంటాడు. కానీ ఇక్కడ మానసికంగా నలిగిపోయి కృంగిపోయే వాళ్లకు తెలియని విషయం ఏంటి అంటే, సమస్యలు అనేది నీ పక్కింటి వాళ్లకు, నీ ఎదురింటి వాళ్లకు అందరికీ వచ్చాయి. వాళ్ళకి సమస్య వచ్చినట్టు నీకు తెలియలేదు, నీకు వాళ్ళు తెలియనియలేదు. వాళ్ళ సమస్యని వాళ్ళు మాత్రమే పరిష్కరించుకున్నారు కాబట్టి వాళ్లకు సమస్య వచ్చినట్టు నీకు తెలియలేదు. అంతేకాని నీకు తెలియకపోతే వాళ్లకు సమస్య లేనట్టు కాదు, సమస్య రానట్టు కాదు. కాబట్టి మనందరి జీవితంలో సమస్యలు ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ మనకు వచ్చిన సమస్య నిజానికి అది సమస్య కాదు, మన మానసిక స్థితి.
సమస్య వచ్చినప్పుడు మన మనసు బలహీనంగా ఉంటే ప్రతి విషయం, మన ప్రతి పరిస్థితి మనకు ఓ ప్రాబ్లంలా కనిపిస్తుంది. మన మనసు స్థిరంగా ఉంటే దాన్ని సవాలు చేసి ఆ సవాల్ని మనం స్వీకరిస్తూ ఉంటాం. మనసు బలంగా ఉంటే మనకు వచ్చిన సమస్యలో ఒక అవకాశాన్ని చూసి దాన్ని అవకాశంగా మార్చుకుంటాం. కాబట్టి జీవితం గెలవాలంటే ముందు మనం మన మనసుని గెలవాలి. మన మనసుని బలంగా మార్చుకోవాలి. ఎందుకంటే బలహీన మనసు ఎప్పుడూ లొంగిపోతూ ఓడిపోతూ ఉంటుంది. బలమైన మనసు మాత్రమే తనకు వచ్చిన సమస్యని పరిష్కరించుకోగలదు. మన మనసు బలంగా ఉంటే మనకు వచ్చిన ప్రతి సమస్య మనకు ఓ కొత్త అవకాశంగా కనిపిస్తుంది.